Okay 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 okay.
గ్రామ పంచాయతీలు నిర్మించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్లు గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సీసీ రోడ్లు వేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సీసీ రోడ్లు వేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు కట్టిన సర్పంచ్ల బిల్లులు, సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత.
12 నెలల నుంచి ఆపిన నిధులను వెంటనే,
కూర్చుంటాం, ఇస్తేనే తెలుస్తాం. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీలు నిర్మించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, సీసీ రోడ్లు వేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సీసీ రోడ్లు వేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, ప్రాంగణం నిర్వహించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, ప్రాంగణంలో నిర్వహించిన sarpanch పెండింగ్ బిల్లులను, sarpanch ఐక్యత, sarpanch ఐక్యత, పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీలో పనిచేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీలో పనిచేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లు.
సర్పంచ్లకు ఉన్నటువంటి బాధలు గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా దాదాపుగా మేము ఇప్పటికీ పలు సందర్భాలలో విజ్ఞప్తి చేసినాం, విన్నవించినాం, మెమోరాండాలు ఇచ్చినాం. ఇప్పుడు కనీసం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా సర్పంచ్ల యొక్క బాధలను ప్రభుత్వంలో వినిపించి అసెంబ్లీలో మొన్న బడ్జెట్ కేటాయిస్తారని చెప్పి ఆశతోటి, కంపడి ఆశతోటి మా సర్పంచ్లందరూ ఎదురు చూస్తున్నాము. కానీ ఈరోజు అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి గన్ పార్క్ దగ్గరికి ఎందుకు వచ్చామంటే, గన్ పార్క్ లో ఉన్నటువంటి అమరవీరుల సాక్షిగా మాకు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచ్లకు కానీ మిగిలిన వర్గాలకు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండయని కోరుకున్నాం. కానీ గత ప్రభుత్వంలో అనేక గ్రామాలని మాకు ప్రభుత్వము ఇచ్చినటువంటి ఆంక్షల మేరకు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము ఆ రోజు గ్రామాలను ఎట్లా అంటే మీరు వచ్చి చూడండి, గ్రామాల్లో పల్లెలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రకంగా అభివృద్ధి చెందినాయి అనేది ఒకసారి వచ్చి విజిట్ చేస్తే తెలుస్తుంది. కానీ చేసినాం. కానీ ఆ ముఖ్యమంత్రి గారికి మరి అధికారులు ఇచ్చినటువంటి నివేదికలు ఎలాగున్నాయో ఏమున్నాయో కానీ మా ముఖ్యమంత్రికి అప్పుడున్నటువంటి కేసీఆర్ గారు గత పాలనలో సర్పంచ్లను నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసుకుంటూ మేము మా ప్రభుత్వం రాగానే మేము సర్పంచ్ల యొక్క బాధలు తీరుస్తామని చెప్పిండు. కానీ ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పటికీ 3 నెలలు కావస్తుంది. 100 రోజుల లోపలనే మా సమస్యలన్నీ తీరుస్తామని చెప్పారు. ఇప్పటి వరకు వాటిపైన ఎలాంటి క్లారిటీ లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా పార్లమెంట్ ఎలక్షన్ లోపల మా యొక్క నిధులని వెంటనే ఎన్ని నిధులు ఉన్నాయనే మీ నివేదిక తెప్పించుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని నివేదికలు ఉంటాయి. వెంటనే నివేదికలు 1500 కోట్లు ఉన్నాయా, 2000 కోట్లు ఉన్నాయా, ఎన్ని ఉన్నాయో గ్రామాలకు మీరు మొదటి విడతగా పూర్తి స్థాయిలో మీరు మా నిధులను విడుదల చేసినాకనే పార్లమెంట్ ఎలక్షన్కి రావాలి. లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్ బరిలో ప్రతి sarpanch నిలుస్తాడు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక 100 నామినేషన్లు సర్పంచులు వేస్తారని చెప్పి తెలియజేస్తూ, మేము రేపు పొద్దుగల పార్లమెంట్ ఎలక్షన్లో మీరు గ్రామాలలోకి వస్తే మాత్రం మా సర్పంచులు మిమ్మల్ని ఎదుర్కోక తప్పదు, అడ్డగించుకోక తప్పదని చెప్పి తెలియజేస్తున్నాం.
సర్పంచుల పెండింగ్ బిల్లులను, సర్పంచుల పెండింగ్ బిల్లులను.